ఈ ఆషాఢ మాసంలో ఈ రెండు వస్తువులను ఎవరికి ఇవ్వకండి. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు, చేతిలో చిల్లి గవ్వ మిగలదు. కాబట్టి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనకేంటంటే ఆషాఢ మాసం చాలా పవిత్రమైన మాసం. మాసాలన్నిటిలో ఏంటంటే కనుక ఆషాఢ మాసం ఒకటనమాట. ఈ మాసం మనకు రానే వచ్చేసింది. అంటే జూన్ ఇరవై ఆరవ తేదీ నుండి మనకేంటంటే కనుక ఆషాఢ మాసం మొదలైంది. అలానే కాకుండా జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా ఆషాఢ మాసం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ ఆషాఢ మాసం అత్యంత పవిత్రమైన మాసం, చాలా విశిష్టతను అంటే సంచరించుకునే మాసం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఆషాఢ మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఆషాఢ మాసంలో పాటించవలసిన నియమాలు, అలానే కాకుండా చేయకూడని తప్పులు, అలానే ఎవరికి ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శాస్త్రాల ప్రకారం ఈ ఆషాఢ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏంటంటే శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహం అంటే కొన్ని కార్యక్రమాలను అసలు చెయ్యకూడదనమాట. గృహానికి సంబంధించిన శంకుస్థాపన కావచ్చు, కొత్త పనులను మొదలు పెట్టడం కావచ్చు, ఇలాంటివి ఏంటంటే చెయ్యకూడదండి. ఇంట్లోకి అడుగు పెట్టడం కానీ ఇలాంటివి ఆషాఢ మాసంలో చెయ్యకూడదనమాట. ఇది శూన్యమాసంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసం నుంచి నాలుగు నెలల పాటు ఏంటంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు వెళతాడు. ఆషాఢ మాసంలో మొదటి రోజున పొరపాటున కూడా తలస్నానం చెయ్యకూడదు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఆహారం విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఎందుకంటే వేసవి అంటే వేసవి నుండి మనం వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నాం కదా, కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా మునగపప్పుని ఖచ్చితంగా తినాలండి. అలాగే నేరేడు పళ్ళు తప్పనిసరిగా తినాలి. అయితే ఆషాఢ మాసంలో వీలైనంత వరకు కూడా ఈ ఆకుకూరల్ని మాత్రం అంటే ఈ ఆహార పదార్థాలని తినకండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుక మాంసాహారం, ఆకుకూరలు, బెండకాయ, వెల్లుల్లి, ఉల్లి వంటివి అసలు తినకపోవటం మంచిదనమాట. వీటికి దూరంగా ఉంటే చాలా మంచిదని మనకు నిపుణులు కూడా చెబుతున్నారు. ఆషాఢ మాసంలో శుభకార్యాలకు మంచిది కాదంటారు. కానీ అమ్మవారి పూజలకు మాత్రం ఆషాఢ మాసం ఎంతో విశిష్టతను సంచరించుకుని ఉంటుందన్నమాట. ఆషాఢ మాసంలో వారహి నవరాత్రులు కూడా జరుగుతాయి. వారహి అమ్మవారు ఏంటంటే చాలా మహిమగల దేవత. కాబట్టి ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని కూడా పూజించితే కుటుంబం అంతా కూడా ఏంటంటే సుఖ సంతోషాలతో ఉంటారని, సమస్యలన్నీ కూడా తీరిపోతాయని, కోరిక కో అంటే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని నమ్ముతూ ఉంటారు భక్తులు. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఇంట్లో ఉన్న అంటే ఆడపిల్లలందరూ కూడా అండి గోరింటాకు పెట్టుకోవాలి. కానీ పెళ్ళైన అమ్మాయిలు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మనసుకు అంటే మనసుని అర్థం చేసుకునే భర్త దొరుకుతాడని ఒక నమ్మకం అనమాట. అలానే పెళ్లి కాని వారు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. పెళ్ళైన వారు కూడా గోరింటాకు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి సుమంగళి తత్వం ప్రాప్తిస్తుందని ఒక నమ్మకం అనమాట. ఆషాఢ మాసంలో ఆడవారు గోరింటాకు పెట్టుకుంటే శరీరంలో ఉన్న వేడి తొలగిపోతుంది. అలాగే గర్భాశయ సమస్యలు ఉంటాయి కదండి, వాటన్నిటి నుంచి కూడా మంచి ఫలితం లభిస్తుందన్నమాట. ఆరోగ్యం ప్రాప్తిస్తుందని చెప్పొచ్చు. ఈ నెలలో కొత్త వ్యాపారాలు చెయ్యకూడదు, ప్రారంభించకూడదు, కొత్త పనులను కూడా మొదలు పెట్టకూడదు. ఆషాఢ మాసంలో చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. అలానే ఏంటంటే కనుక ఈ మాసంలో అండి ఈ రోజు అంటే వీలుంటే నెలంతా కూడా ఏంటంటే దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా దైవారాధన అంటే చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆషాఢ మాసం వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ ఇల్లు ఏంటంటే గనక డబ్బుతో నిండిపోతుంది. సంతానం కోసం ప్రయత్నం చేసే దంపతులు ఈ ఆషాఢ మాసంలో బ్రహ్మచర్యం పాటించాలి. ఇక కొత్తగా పెళ్ళైన వారు కూడా ఏంటంటే గనక ఈ ఆషాఢ మాసంలో కాపురం చేయకూడదు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో కొత్త కోడల్ని తన పుట్టింటికి పంపించాలి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవునెయ్యి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ఆవునేతితో దీపారాధన చేస్తే మీ కుటుంబంపై సంపూర్ణ కటాక్షం అనేది ఆ తల్లి అందిస్తుందన్నమాట. ఆషాఢ మాసంలో శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఫలితం లభిస్తుందన్నమాట. ఈ ఆషాఢ మాసంలో శ్రీ అంటే శ్రీ మహావిష్ణువు ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా పూజించాలండి. శ్రీ మహావిష్ణువు ఏంటంటే కనుక ఎక్కువగా పూజించటం వల్ల మంచి జరుగుతుంది. విష్ణు ఆలయాలకు వెళ్ళటం చాలా మంచిది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంగా భావించుకుని అలాగే శ్రీ మహావిష్ణువుగా కూడా భావిస్తారు. కాబట్టి ఆషాఢ మాసంలో వీలైనంతగా ఏంటంటే తులసి మొక్కను పూజించండి. తులసి దగ్గర దీపం వెలిగించటం, తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుందన్నమాట. మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. ఈ ఆషాఢ మాసం అంటే శివుడికి కూడా చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఏదైనా పుణ్యక్షేత్రాలను అంటే దర్శించుకుంటే చాలా మంచిదనమాట. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే నిద్ర లేవాలి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. స్త్రీల అంటే స్త్రీలను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి. ఇంటి ముందు ముగ్గు లేకపోతే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. ఈ ఆషాఢ మాసంలో నెల రోజులు ఇంటి అంటే గడపలకు పచ్చగా ఏంటంటే కనుకనండి ఇలా అంటే పసుపు రాయటం, ఇలా పచ్చని గడపలు కనిపించటం, కలకలలాడుతూ ఉండాలన్నమాట. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ ఆషాఢ మాసం వచ్చే ప్రతి శుక్రవారం అలాగే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఆషాఢ శుక్రవారం తప్పనిసరిగా అమ్మవారిని పూజించాలి. అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టు కింద ఒక చిన్న దీపం వెలిగించాలండి. ఆవునేతితో పెడితే చాలా మంచిదనమాట. అలా పెట్టిన తర్వాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను ఎక్కువగా పూజించాలి. గ్రామ దేవతల అనుగ్రహం మన కుటుంబం పైన పడితే మనకు ఏంటంటే సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆషాఢ మాసంలో దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. ఆషాఢ మాసంలో జూలై ఇరవైవ తేదీన గురు పౌర్ణమి ఏర్పడుతుంది కదా. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో అంటే మనం కోరుకున్న కోరికలు కూడా తీరుతాయని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆషాఢ మాసంలో నెల రోజులు కూడా ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఆగ్యం ఇవ్వటం, అలానే కాకుండా సూర్య నమస్కారం చేసుకోవటం, సూర్యుడికి ఏంటంటే గనక చక్కగా అంటే సూర్య నామాన్ని పఠించటం ఇలా చేస్తే సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యం లభిస్తుంది. ఆషాఢ మాసంలో మొక్కలను నాటితే రెట్టింపు అంటే ఫలితాన్ని కూడా పొందవచ్చు. ఆషాఢ మాసంలో గోవును అంటే పూజిస్తే చాలా మంచిది. గోవు చుట్టూ ప్రదక్షిణ చేసిన, ఆవుకు పూజ చేసుకున్న మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఆహారం తినిపించినా కానీ ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కుంకుమ బొట్టు పెట్టడం విధంగా ఏంటంటే గనక గోమాతకు కుంకుమతో బొట్టు పెట్టడం వల్ల మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆషాఢ మాసంలో ఎవరైతే అంటే ఎవరైతే ఎక్కువగా అండి దానాలు చేస్తారో అలాంటి వాళ్లకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి కాబట్టి ఈ ఆషాఢ మాసంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదనమాట. అందుకే ఎక్కువగా వీలున్నంత వరకు కూడా అండి గుర్తుపెట్టుకోండి, వేడిగా ఉండే పదార్థాలు అలానే కాకుండా ఏంటంటే కనుక ఎప్పుడప్పుడు వండుకొని తినటం, అలానే వచ్చేసి ఎక్కువగా మునగాకు తినాలండి. మునగాకు తింటే ఏంటంటే కనుక అది సర్వరోగ నివారణ అనమాట. ఏ రోగాలు ఏవి కూడా రాకుండా చేస్తుంది. ఎక్కువగా జలుబులు ఇలాంటివి అవుతూ ఉంటాయి. వాతావరణంలో మార్పుల వల్ల ఏంటంటే కనుక మన శరీరం సహకరించదు. శరీరం ఏంటంటే కనుక శక్తిని కోల్పోతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఏంటంటే ఇమ్యూనిటీ అంటే బూస్ట్ చేసే ఆహార పదార్థాలు మునగాకు ఏంటంటే కనుక అన్ని కూరల కంటే కూడా అన్నిటికంటే కూడా రారాజుగా పనిచేస్తుంది. కాబట్టి మునగాకు తినటం చాలా శ్రేయస్కరమని చెప్పటం జరుగుతుంది. కాబట్టి మునగాకుని ఎక్కువగా అంటే స్వీకరిస్తూ ఉండండి. మునగాకు పొడి కానీ, మునగాకు కానీ, మునక్కాయలను కానీ ఎక్కువగా తీసుకోవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. వీలైనంత వరకు కూడా ఏంటంటే కనుక ఈ యొక్క ఆషాఢ మాసం వర్షాకాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఆకుకూరలకు దూరంగా ఉండండి. ఆకుకూరలు ఆరోగ్యానికి మంచిదే, కాకపోతే ఇప్పుడు తినకపోవటమే బెస్ట్ అనమాట. వంకాయ కూడా కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఆషాఢ మాసంలో శుక్రవారం, సోమవారం, శనివారం పూట ఏంటంటే నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలా ధరిస్తే మనకు నరక బాధలు తప్పవు. శని మన జీవితంలో ఎక్కువగా పెరుగుతుందన్నమాట. శని వల్ల మనం చాలా సఫర్ అవుతాము. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఏంటంటే గనక ఇలా మీరు అమ్మవారి యొక్క ఫలితం అంటే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఇక ఆ తర్వాత మనం చెప్పుకున్న విధంగా ఏంటంటే గనకనండి ఇరుగువారికి కావచ్చు, పొరుగువారికి కావచ్చు ఈ వస్తువులని దానం చేయటం కానీ ఇవ్వటం కానీ చేయకూడదు. బదులుగా కూడా ఏంటంటే గనక మన ఇంట్లో నుంచి ఈ వస్తువులని వేరే వాళ్ళకి ఇవ్వకూడదండి. ఎందుకంటే పరమ పవిత్రమైన మాసం ఈ మాసం, లక్ష్మీదేవికి ఇష్టమైనది. అలానే కాకుండా ఏంటంటే శివుడికి కూడా అంకితం చేయబడే మాసం కాబట్టి కులదేవతలకు, గ్రామదేవతలకు ఎంతో అంకితం చేయబడే మాసం అండి. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మాసంలో ఎక్కువగా ఏంటంటే గనక మీరు చీపురుని ఎవ్వరికి ఇవ్వకండి. నార్మల్గా మనం ఏం చేస్తామంటే గనక మన పక్కన కొత్తగా వచ్చిన వారికి కావచ్చు, వాళ్ళ దగ్గర చీపురు లేకపోతే చీపురుని ఏంటంటే ఇస్తూ ఉంటాం. మళ్ళీ ఇస్తారులే ఇల్లుడ్చి అన్నట్టుగా ఇస్తాం. కానీ చీపురుని ఇవ్వకండి. చీపురు లక్ష్మీదేవి రూపం కాబట్టి చీపురిని అంటే బదులుగా ఇస్తారండి అంటే కనుక కొంతమందికి అంటే ఇస్తూ ఉంటాం కదండి, అలా ఇవ్వకూడదు. కానీ ఈ యొక్క మాసంలో చీపుర్ని కొంటే చాలా మంచిదండి, అదృష్టం అండి, లక్ష్మీకారకంగా భావిస్తారు కాబట్టి చీపుర్ని కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మీకు ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఏంటంటే కనుక తిష్ట వేసుకొని కూర్చుంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అన్ని రకాలుగా కూడా మీకు తోడుంటుందన్నమాట. అందుకే చీపుర్ని ఎవరికి ఇవ్వకండి. అలానే మీ ఇంట్లో ఒకవేళ పాత చీపురు పాడైపోతే దాన్ని తీసేసి కొత్త చీపుర్ని తెచ్చుకోండి. కానీ శుక్రవారం తేకండి. మిగతా వారాల్లో ఎప్పుడు తెచ్చుకున్నా ఏం కాదనమాట, మంచి ఫలితాన్ని పొందుతారు. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఆవు నెయ్యి అండి. మనం ముందే చెప్పాం కదా, ఆవు నెయ్యి ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తూ భావించబడుతుంది. ఆవు నెయ్యికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది, చాలా అంటే ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఆవు నెయ్యి పాలతోనే తయారవుతుంది కదండి. నెయ్యి అండి, ఆవు నెయ్యి అని కాదు, నెయ్యిని ఎవ్వరికి ఇవ్వకూడదు అనమాట. నెయ్యి ఏంటంటే కనుక లక్ష్మీ కారకం కాబట్టి నెయ్యిని ఇవ్వటం వల్ల మనకు అష్ట కష్టాలండి. నెయ్యితో ఈ నెలంతా కూడా మీరు దీపం పెట్టకపోయినా కనీసం శుక్రవారాలలో దీపం పెట్టుకున్నా మీకు అదృష్టం అనేది లభిస్తుందన్నమాట. అలానే ఐశ్వర్య వర్షం కూడా కురుస్తుందని చెప్పొచ్చు. కానీ నెయ్యిని ఎవరికి ఇవ్వకండి. ఎవరికి బదులుగా కానీ అప్పుగా కానీ లేదంటే కనుక ఎవరైనా పెట్టమని వచ్చినా కానీ లేదని చెప్పేయండి. ఈ మాసంలో మాత్రం నెయ్యిని ఎవ్వరికి ఇవ్వకూడదు. మన చేతుల ద్వారా ఇవ్వకూడదు, వేరే వాళ్ళ చేతుల ద్వారా కూడా మనం తీసుకోకూడదు అనమాట. అలా తీసుకుంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి మనం గురవుతామన్నమాట. ఇంకా తర్వాత రెండోది పెరుగండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పెరుగు గురించి చాలా ప్రస్తావన ఉందండి శాస్త్రాల్లో. ఎందుకంటే పెరుగు ఏంటంటే ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో పెరుగుతుందనమాట. పెరుగు ఎలా పెరుగుతుందో మీ ఇంట్లో డబ్బు కూడా అలా పెరుగుతుంది. పెరుగు లక్ష్మీ కారకం. ఎక్కడైతే లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ పెరుగు మాత్రమే ఏంటంటే తోడుకుంటుంది. లక్ష్మీదేవి లేని ఇంట్లో ఏంటంటే మీరు ఎన్నిసార్లు పెరుగు తోడు పెట్టినా కానీ పెరుక్కోదు. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందనుకోండి పెరుగు గడ్డలు గడ్డలుగా పెరుగుతుందనమాట. అదే మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుకోండి ఎలా పాలను పెడతారో అలాగే ఉంటాయన్నమాట. అలా మీరు ఇది మాత్రం అంచనా వేసుకోండి. ఎవరికి కానీ మీరు ఏంటంటే కనుక పెరుగుని ఇవ్వకండి. ఈ వస్తువులన్నీ గుర్తుపెట్టుకోండి, ఇవి ఎవరికి ఇవ్వకూడదనమాట. అలానే పసుపు కుంకుమలు కూడా ఎవరికి ఇవ్వకూడదు. అంటే పసుపుని ముఖ్యంగా బదులుగా ఇవ్వకూడదండి. ఈ మాసంలో పసుపుని ఇవ్వకూడదు. అంటే కులదేవతలకు గ్రామ దేవతలకు పసుపు మనము అందిస్తూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం. కుంకుమ కూడా అంతే, కాకపోతే పసుపుని ఇవ్వకూడదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపుని ఏంటంటే ఇవ్వకండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ మాసంలో మీరు చీపురుని కొంటే మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీకారకమైన వస్తువులండి. ఇంకా ఏవైనా అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కొంటే మాత్రం మీ సుడి తిరిగిపోతుంది, మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో మీరు ఏం చేయండి అంటే కనుక లక్ష్మీ గవ్వలు ఉంటాయి కదా, ఒకవేళ మీ ఇంట్లో లేవు ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదంటే కనుక లక్ష్మి ఇలా లక్ష్మీదేవి గవ్వల్ని ఏంటంటే కనుక ఇంటికి కొని తెచ్చుకోండి, చాలా మంచిదండి. వాటిని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి పూజించుకుంటే మీకు అదృష్టం అనమాట. అలా పూజించుకున్న ఈ గవ్వలు ఏంటంటే కనుక మీరు బీరువాలో దాచుకోవచ్చు, డబ్బు దాచే చోట దాచొచ్చు, ఎక్కడైనా సరేనండి పెట్టుకోండి. ఎంతలా మీరు అదృష్టాన్ని పొందుతారంటే చూసి ఆశ్చర్యపోతారండి. కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీ గవ్వలను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. ఆషాఢ మాసంలో ఎవరైతే లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక ఆనందం వెల్లి విరుస్తుంది. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, ఐశ్వర్యంతో పాటు ధనవర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీ గవ్వలు ఉన్న చోట ఏంటంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి కొలువు తీరుతుందనమాట. అలానే కాకుండా మనకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. లక్ష్మీ గవ్వలతో పాటు మీరు గురువింద గింజలండి. ఇవేంటంటే చెప్పాలంటే గురువింద గింజలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ వీటి వల్ల మనకు చాలా ప్రయోజనం కలుగుతుందనమాట. గురువింద గింజలు కూడా తెచ్చుకోండి, ఏం కాదు, అవి కూడా మంచిది. మనం ధనం దాచే చోట దాచుకోవాలి పూజించుకున్న తర్వాత, లేదంటే పూజ గదిలో పెట్టి వదిలేసుకున్నా కానీ సరిపోతుంది. అలా కూడా మనకు ఫలితం వస్తుంది. కాబట్టి ఇలా ఈ యొక్క గురువింద గింజలు, లక్ష్మీ గవ్వలు, చీపురుని ఇంటికి తెచ్చుకుంటే చాలా అదృష్టము. ఆవు నెయ్యి కావచ్చు, నార్మల్ నెయ్యి కావచ్చు, పెరుగు కావచ్చు, చీపురుని కావచ్చు, మన చేతుల ద్వారా ఎవరికి ఇవ్వకూడదు. కుంకుమ పసుపుని కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలా ఇస్తే మనకేంటంటే దురదృష్టం అండి. మనం అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతాం, మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా ఏంటంటే కష్టాలు తప్పవని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరేంటంటే చక్కగా ఈ ఫలి ఈ యొక్క నియమాలను ఆచరించుకుంటూ ఇలా చేసుకోండి. ఆ తల్లి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. తప్పనిసరిగా ఏంటంటే కనుక నియమాలు పాటించిన వారికైతే అదృష్టం అని చెప్పొచ్చు అండి. వాళ్లకు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మంచి జరుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట.